మనకి బాగా నచ్చిన డ్రెస్సులు లైట్ కలర్స్ కానీ, వైట్ డ్రెస్సులు కానీ, పిల్లల వైట్ డ్రెస్సులు స్కూల్స్ కానీ ఏదైనా కలర్ అంటుకుంటే అసలు ఆ బాధ చెప్పలేము. ముఖ్యంగా హస్బెండ్ షర్ట్కి ఏమైనా అయ్యిందా ఇంకా ఆయన ఎలా ఉన్నా చాలా మనమే రిగ్రెట్ ఫీల్ అవుతాం కదా. అలా ఏం అవసరం లేదు ఇప్పటి నుంచి. ఇది ట్రై చేయండి. ఈ వీడియో నాకు తెలిసి అందరికీ ఉపయోగపడుతుంది. కలర్ అంటుకున్న తర్వాత బాధపడే కంటే కలర్ అంటుకోకుండా ముందే ఇవి వాడితే సరిపోతుంది. హాయ్ అండి, welcome to our channel Pallavi Home Trends. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే జస్ట్ నేను రివ్యూ లాగే చేశాను, ఇది కొనుక్కోమని నేనైతే చెప్పట్లేదు. వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. యూజ్ అయితే మీరు తీసుకోండి. నేను ఒక వీడియో చూసి బాగుందబ్బా అనేసి ప్రోడక్ట్ అయితే తెప్పించి యూజ్ చేశాను అనమాట. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మనకి ఇవి ఎలా ఉన్నాయంటే టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, సేమ్ ఫోల్డింగ్ కూడా అలానే ఉందండి. అది సైజ్ కూడా అలానే ఉంది. గట్టిగా అన్నా చిరిగిపోవట్లేదు. మనం స్పెట్స్ అవి కొన్నప్పుడు బాక్సెస్లో చిన్న క్లాత్ పెట్టిస్తారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆ టైప్ క్లాత్ లాగా అనిపిస్తుంది. నేను ఇక్కడ వైట్ షర్ట్తో పాటు ఇక్కడ నేను మా పెద్ద బాబుది ప్యాంట్ చూపిస్తున్నాను కదా, ఆ అది ఎప్పుడు వేసిన వేరే వాటికి ఏదో ఒక కలర్ ఏదో ఒక దానికి కలర్ అంటికిపోతూ ఉంటుంది. నేను హ్యాండ్ వాషే చేస్తాను. ఈసారి ట్రై చేద్దామని చెప్పి ధైర్యం చేసే చెప్పి వేస్తున్నాను. వైట్ షర్ట్ మా వారిది, ఇంకా చాలా బట్టలు రెగ్యులర్గా వాష్ ఎలా వేస్తామో అలాగే వేస్తున్నాను. ఏమి అంటే ఒక్క షర్ట్ కోసం ఇవన్నీ వా మానలేము, అలా అని చేత్తోనే ఉతుక్కోవాల్సి వస్తుంది కదా. అసలు ట్రై చేద్దామని చెప్పి వేసాను అనమాట కొన్ని బట్టలు. దాంట్లోని రెండు, ఒక బాబుగడి చిన్న బాబుగడి yellow T shirt, pant light కలర్ది, షర్ట్ వైట్ది ఉంది. తర్వాత కలర్ పోయి ప్యాంట్ కూడా వేసి నేను ఈ టిష్యూ షీట్స్ ఉన్నాయి కదా రెండు వేసాను. దాంట్లో ఆల్రెడీ ప్రికాషన్స్ రాసి ఉన్నాయి, ఎలా వాడాలి ఏంటి అనేది చూస్తే సరిపోతుంది. తర్వాత ఒకటి తీసి అసలు ఎలా యూజ్ అవుతుందని ఈ లోపు వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను. నేను ఫార్టీస్లో పెట్టాను, ఫార్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర పెట్టాను. క్విక్ వాష్ అయితే మళ్ళీ ఎక్కువసేపు నాంది కాబట్టి కలర్ అంటుకుంటుందా లేదా అనేది తెలియదు కదా, అందుకే ఫార్టీలో పెట్టాను. ఈ లోపు అయితే ఇక్కడ నేను క్లీన్ చేస్తున్నాను అనమాట. టీవీ క్లీన్ చేశాను, మిర్రర్ క్లీన్ చేశాను, వాషింగ్ మిషన్ పైన గ్లాస్ ఉంటుంది అది కూడా క్లీన్ చేశాను. మనకి ఇది మురికి కూడా బాగానే వస్తుంది, ఇలా కూడా వీటిని వాడుకోవచ్చు. కాకపోతే కలర్ అసలు ఎలా వస్తుందా లేదా అని నేను ట్రై చేసినప్పుడే చాలా అంటే వెయిట్ చేశాను అనమాట. అసలు నిజంగా అది వర్క్ అవుతుందా అవ్వదా అనేసి. వర్క్ అయినా అవ్వకపోయినా మీకు షేర్ చేయాలనుకున్నాను, కానీ వర్క్ మాత్రం అయ్యింది. మీలో ఎవరైనా కావాలంటే యూస్ చేసుకోవచ్చు, మీకు ఏమనిపించిందో దాన్ని బట్టి యూస్ చేసుకోవచ్చు. వన్ అవర్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకొక నాలుగు మినిట్ నాలుగు నిమిషాలు అయితే ఉన్నాయి. ఇంకా వాషింగ్ మిషన్ ఆఫ్ చేసేసి బట్టలు అయితే తీసేసాను. ఫస్ట్ నాకు వేసిన షీట్స్ అయితే కనిపించలేదు. ఇంకా నార్మల్గా తీసేసిన తర్వాత ఆరేసేటప్పుడు ఎలాగా కనిపిస్తాయి కదా అని చెప్పి నేను బట్టలన్నీ తీసేసాను. అసలు నిజం చెప్తున్నానండి, నిజంగా షాకే అయ్యాను. బట్టలన్నీ తీసేసి ఆరపెట్టేటప్పుడు కూడా అంటే అవి మొత్తం అన్ని బట్టలన్నీ కలిసిపోతాయి కదా, స్పిన్ అయినప్పుడు కలిసిపోయి మొత్తం చాలా ఎక్కువే వేసాను నేను. నార్మల్గా మనం బట్టలు ఎలా వాష్ చేస్తామో అలాగే వేసాను. స్పెసిఫిక్గా వీడియో కోసమనో లేదంటే ఆ వైట్ ఒక్కటి షర్ట్ వేసి అలా ఏం వేయలేదు. మామూలుగా రెగ్యులర్గా ఎలా వేస్తామో అలా వేసాను. షర్ట్కి అయితే అసలు కలర్ ఏమీ అంటుకోలేదు. అంటుకుంటే నేను అయిపోయేదాన్ని. నా ప్రయోగానికి షర్ట్ పాడైపోయిందని మా వారితో ఖచ్చితంగా తిట్లు పడేవి. Thank God అనిపించింది నాకైతే. తర్వాత నిహాల్ టీ షర్ట్ కూడా ఎల్లో కదా, అది కూడా కొత్తదే.
ఇంకా లైట్ కలర్ ఇంకొక రెండు ప్యాంట్ ఒకటి, ఇంకొక చిన్న టీ షర్ట్ ఒకటి ఉంది. దేనికి కూడా కలర్ అంటుకోలేదు. ఇప్పుడు కలర్ పోయేది బ్రౌన్ కలర్ ప్యాంట్ అన్నా కదా, కాకపోతే ఇది ఏంటంటే కొంచెం డార్క్ షేడ్ వచ్చినట్టుగా అనిపించింది అనమాట. ఈ కలర్ దీనికి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. ప్యాంట్ అయితే బ్రౌన్ ఉంటుంది కదా, మిక్స్ అయ్యి అలా వచ్చిందేమో. వేరే ఈ ప్యాంట్ అంతకు ముందు వేసినప్పుడు నా టాప్ కంటిపోయి టాప్ మొత్తం పాడైపోయింది. ఇప్పుడు అసలు బట్టలు ఏమీ ఖరాబ్ అవ్వలేదు అసలు. ఈ రెండు వేసిన షీట్లు మాత్రం రెండు కూడా బ్రౌన్ కలర్, అదే బ్లాక్ అండ్ బ్రౌన్ టైప్లో వచ్చింది. వీడియోలో కొంచెం బాగా బ్లాక్ లాగా కనిపిస్తుంది అంతే. నేను షీట్ చూపించాను కదండి, వేయక ముందు అలా ఉంది, వేసిన తర్వాత ఇలా ఉంది. ఇంకొన్ని బట్టలు తీసేసిన తర్వాత లాస్ట్లో ఇంకొక షీట్ వచ్చిందన్నమాట. ఇదేంటంటే మొత్తం ఫోల్డ్ లాగా అయిపోయింది. ఇదైతే వర్క్ అవుతుంది. మీలో ఎవరైనా సరే మామూలుగా తెల్ల బట్టలు వాషింగ్ మిషన్లో కలర్ పోయే బట్టలు ఉన్నాయి, తెల్ల బట్టలు వేస్తే లేదా లైట్ కలర్ బట్టలు వేస్తే అంటుకుంటాయి అనుకున్న వాళ్ళు వాడచ్చు. కాకపోతే కొంచెం కలర్ పోయేవి ఎక్కువ వేసామనుకోండి, నేనైతే ఒకటే పో ఒకటే వేసాను కదా, ఫ్యాంట్ ఒకటే కలర్ పోద్ది, రిమైనింగ్ అన్నీ మంచివే, అసలు అలా కలర్ ఏం ఫేడ్ కావు. కానీ కలర్ పోయేవి ఎక్కువ వేస్తే కనుక షీట్స్ కూడా మనం ఎక్కువ వేయాల్సి వస్తుంది, అంటే నాలుగు ఐదు అలా వేయాల్సి వస్తుంది. దాంట్లో ఆల్రెడీ అదే మెన్షన్ చేశారు. ఇక్కడైతే నేను ఒక్క ఫ్యాంటే వేసాను కదా కలర్ పోయేది, అందుకని రెండు షీట్లు వేసాను, నాకు సరిపోయింది. వేరే బట్టలకి ఏమి అంటుకోకుండా ఇదే అబ్జర్వ్ చేసుకుంది. మెయిన్ ఫస్ట్ ఇలా అయితే ఇలా ఉంటుంది షీటు వేసే ముందు.
ప్రొడక్ట్ ఇది ఇలా ఉంటుంది, కలర్ గ్రాబర్ అని. ట్వంటీ ఫైవ్ షీట్స్ ఉంటాయి. నేను టూ సెవెంటీ నైన్ రూపీస్కి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ప్రొడక్ట్ కావాలంటే ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను చూడండి. దాని నుంచి వెళ్ళి మీరు ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి ఇవి, అంటే సిక్స్టీ రూపీస్ అలా ఉన్నాయి. కానీ అది వేరే బ్రాండ్, మరి అది ఎలా వర్క్ అవుతుందో తెలియదు. కానీ దీంట్లో ఇంకా ఎక్కువ షీట్స్ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి. నేను తక్కువలో ఇదే తీసుకున్నాను. మనకి బాగా నచ్చిన డ్రెస్కి కలర్ అంటుకుపోయి అరే కలర్ పోవట్లేదు అని బాధపడే కంటే ఇలాంటిది ఎప్పుడైనా పెట్టుకుని యూస్ చేసుకోవడం బెటరే. ఒకవేళ వద్దు మాకు అవసరం లేదనుకున్న వాళ్ళు తీసుకోకండి. కాకపోతే కామెంట్ పెట్టొద్దు, మేము ఈ ప్రోడక్ట్ తీసుకోవాలా అది ఇది అని కామెంట్ అయితే పెట్టొద్దు. నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. జస్ట్ రివ్యూ కోసం యూజ్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుందని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ ఇంకా అనిపిస్తే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ రేపటి వీడియోతో మరలా కలుద్దాం.